పురాణం ఇరవై ఒకటవ అధ్యాయం. పురంజయుడు కార్తీక ప్రభావమును నెరుంగోట. ఈ విధంగా యుద్ధమునకు సిద్ధమై వచ్చిన పురంజయునకు కాంబోజాది భూపాలులకు భయంకరమైన యుద్ధము జరిగినది. ఆ యుద్ధములో రథికుడు రథికునితోనూ, అశ్వ సైనికుడు అశ్వ సైనికునితోనూ, గజ సైనికుడు గజ సైనికునితోనూ, పదాతుల పదాతులు పదాతి సైనికులతోనూ, మల్లులు మల్ల యుద్ధ నిపుణులతోనూ ఖడ్గము, గద, బాణము, పరుసు మొదలగు ఆయుధాలు ధరించి కొండోరుల ఢీకొనుచు హోంకరించుకొనుచు సింహనాదములు చేసుకొనుచు శూరత్వ వీరత్వములను చూపుకొనుచు భేరీ దుందుబులు వాయించు కొనుచు శంఖములను పూరించుకొనుచు ఉభయ సైన్యములను విజయకాంక్షులై పోరాడిరి. నందు చూచినాను విరిగిన విరిగిన రథపు గుట్టలు, తెగిన మొండెములు, తొడలు, తలలు, చేతులు హాహాకారములతో హాహాకారములతో దీనావస్థలో వినిపిస్తున్న ఆక్రందనలు, పర్వతాల వలె పడి ఉన్న ఏనుగులు, గుర్రములు, కళేబారాల దృశ్యములే. ఆ మహాయుద్ధమును వీరత్వమును చూసి చచ్చిపోయిన ప్రాణులను తీసుకుని వెళ్ళటానికి దేవదూతల పుష్పకవిమానంపై వచ్చిరి. అటువంటి భయంకరమైన యుద్ధము స సూర్యాస్తమయము వరకు జరిగినది. కాంబోజాది భూపాలుర సైన్యము చాలా నష్టపోయిను. అయినను మూడు అక్షౌహిణుల ఉన్న పురంజయుని సైన్యమునెల్లా అతి సాహసంతో పట్టుదలతో ఓడించినది. పెద్ద సైన్యమున్నాను పురంజయునికి అపజయమే కలిగిను. దాని దానితో పురంజయుడు రహస్య మార్గమున శత్రువుల కంటపడకుండా తన గృహానికి పారిపోయిన. బలోపేతులైన శత్రురాజులు రాజ్యమును ఆక్రమించుకున్నారు. పురంజయుడు విచారం విచారంతో సిగ్గుతో దుఃఖించుచుండెను. ఆ సమయంలో ఆ సమయములో వశిష్ఠులు వచ్చి పురంజయుని ఊరడించి, రాజా, మున్నొకసారి నీ వద్దకు వచ్చి తిని నీవు ధర్మాన్ని తప్పినావు. నీవు చేస్తున్న దురాచారాలకు అంతులేదు. ఇకనైనాను సన్మార్గుడు అయ్యి ఉండమని హెచ్చరించి తిని. అప్పుడు నా మాటల నా మాటలు వినలేదు. నీవు భగవంతుని సేవింపక అధర్మ ప్ర ప్రవర్తుడై ఉన్నందుననే ఈ యుద్ధమున నోడి రాజ్యమును శత్రువులకు అప్పగించితివి. ఎప్పటికైనా నా మాట ఆలకింపు. జయాపజయాలు దైవాధీనములని ఎరిగి నీవు చింతతో కుంగిపోటయలా శత్రురాజులను యుద్ధంలో జయించి నీ రాజ్యమును నీవు తిరిగి పొందవలెనన్న తలంపు కలదేని నా హితోపదేశము ఆలకింపుము. ఇది కార్తీక మాసము. రేపు కృత్తికా నక్షత్రంతో కూడిన పౌర్ణమి గాన స్నాన జపాది నిత్యకర్మలు ఆచరించి దేవాలయంలోకి వెళ్ళి దేవుని సన్నిధిని దీపారాధన చేసి భగవన్నామస్మరణము చేయుచు నాట్యం చేయము. ఇట్లా నచ్చినచో నీకు పుత్ర సంతతి కలుగును. అంతయే కాదు, శ్రీమన్నారాయణ్ణి సేవించటం వలన శ్రీహరి మిక్కిలి సంతోషమంది నీ శత్రువులను దునుమాడుటకు నీకు చక్రాయుధమును కూడా ప్రసాదించును. కనుక రేపు అట్లు చేసిన ఎడల పోగొట్టుకున్న రాజ్యమును తిరిగి పొందగలవు. నీవు అధర్మ ప్రవర్తనుడవై దుష్ట సహవాసం చేయుట చేతనే కదా నీకు ఈ అపజయం కలిగినది. గాన లెమ్ము, శ్రీహరిని మదిలో తలచి నేను తెలియజేసినట్లు నేను తెలియజేసినట్లా చేయమని హిత హితోపదేశం చేసెను. అపవిత్ర పవిత్రో వా నానావస్థాంగోతోపి వా యః స్మరే పుండరీకాక్ష స బాహ్య రుచి. ఏకవింశాధ్యాయము ఇరవై ఒకటవ రోజు పారాయణం సమాప్తము.